గద్వాల జిల్లా కేంద్రానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంచడానికి వస్తున్నటువంటి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సవాల్ విసురుతున్నాం. మరి అదేవిధంగా ఈ నడిగడ్డ అంటే ఈ గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆనాడు KCR గారి ప్రభుత్వంలో మరి నిరుపేదలకు మరి రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టించాలని KCR గారి కళని సాకారం చేసే ఉద్దేశంతో ఆ రోజు జిల్లా కేంద్రంలో 1270 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి రెడీగా పెట్టినారు. మరి KCR గారి నాయకత్వంలో అప్పుడు ఇదే ఎమ్మెల్యే, ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి ఆ రోజు ఎమ్మెల్యే, మరి ఆయన నాయకత్వంలోనే 1270 ఇండ్లను నిర్మించి రెడీగా పెట్టినటువంటి వాటిని ఎందుకు ఆ రోజు లబ్ధిదారులకు పంచలేకపోయినాడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే? మరి గుత్తేదారులు కూడా చిన్న చిన్న మైనర్ రిపేర్లతో సాకు చెప్పి వాటిని కాలయాపన చేసి మరి పంచకుండా ఇవాళ నిజమైన లబ్ధిదారులకు మోసం చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంకొకటి సూటిగా ప్రశ్న చేస్తున్నాం, ఇప్పుడున్న కాంగ్రెస్కి నిజంగా చిత్తశుద్ధి ఉంటే KCR గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మరి ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పేరు పెట్టి ఎట్లా పంచుతారు మీరు? ఇందిరమ్మ ఇండ్లు ఏడగట్టినారు మీరు? మీకు దమ్ము చేతనైతే నిజంగా మీరు ఇందిరమ్మ రాజ్య పాలన అయితే మీరు ఇందిరమ్మ ఇండ్లను కట్టి పంచాలా? మరి KCR గారు కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లకే ఇందిరమ్మ పేరు పెట్టడానికి మీకు సిగ్గు లేదా? మీకు సిగ్గు అనిపిస్తలేదా? మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనాడు యా పార్టీలో ఉన్నాడు? KCR గారి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఆ రోజు ఎందుకు పంచలేదు? ఇప్పుడు ఆ పార్టీ ఇవాళ నడిగడ్డ ప్రజలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు ఉన్నది. ఆ రోజు బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచినాడు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఆ పార్టీలోకి పోయి నేను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నా, నేను ఆ పార్టీలో ఉన్నా అని ఇవాళ గందరగోళాన్ని సృష్టించే పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే అన్యాయం, నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి ఆ రోజు KCR గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎక్కడ పోయినారు? మరి ఈ రోజు ఏ లబ్ధిదారులు వచ్చినారు? ఈ రోజు కాంగ్రెస్ లబ్ధిదారులు వచ్చినారా మరి అని ఇవాళ సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మొత్తం డబుల్ బెడ్రూమ్లు కూడా పంచాలి, కానీ ఇవాళ 715 డబుల్ బెడ్రూమ్లే పంచుతూ ఉన్నారు. మరి ఇంకా నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగట్లేదు కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే సవాల్ విసురుతున్నాము, మీకు చిత్తశుద్ధి ఉంటే మాకు KCR గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లు మీరు ఎట్లా పంచుతారు అని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. మీకు చేతనైతే నిజంగా మీరు ఇందిరమ్మ రాజ్యాన్ని నిర్మించాలనుకుంటూ ఉంటే కేసీఆర్కి ధీటుగా మీరు ఇందిరమ్మ ఇళ్ళను సపరేట్ నిర్మించి పంచాలి. కానీ నిజంగా మీకు సిగ్గు శరము బుద్ధి ఏమన్నా ఉంటే ఇవాళ ఆ KCR గారు, మా KCR గారు నిర్మించినటువంటి ఇళ్లను పంచే అర్హత మీకు లేనే లేదని డిమాండ్ చేస్తూ ఉన్నాం.